హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. ఇక్కడ మా మ్యాక్స్ గారి దగ్గర మా మ్యాక్స్కి ఈరోజు బట్టలు పెట్టాము.
కాదులేండి, మేము మీషోలో కుర్తీస్ కలెక్షన్ అయితే చేస్తున్నాం. మీషోలో ఏమేమి తీసుకున్నాము ఇవన్నీ చూపిస్తాము.
ఇవైతే త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే వాష్ పడ్డాయి.
ఇవి ఒక్కొక్కటి కొని చాలా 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 డేసే అయింది, అయినా చాలా బాగుంది.
చాలా లాంగ్ బ్యాక్ తీసుకున్నాను అనమాట. అదే చాలా బాగుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఎలా ఉన్నాయి ఏంటని చూసేద్దాం.
Yellow one. ఇదైతే హల్దీ ఈవెంట్స్కి వాటికైతే చాలా బాగుంటుంది సింపుల్గా. ఇది తీసుకొని దగ్గర దగ్గర వన్ ఇయర్ అయితే అవుతుంది. తీసేనా? ఈ టాప్ అయితే మేము వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాం, ఇప్పటికి చాలా బాగుంది. దీనికైతే కాలర్ నెక్ వస్తుంది, ఇంకా హ్యాండ్స్ దగ్గర అయితే ఇక్కడ బటన్ వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి ఫిష్ కట్ టాప్ అన్నమాట. ఇది చాలా బాగుంది. హల్దీ ఈవెంట్స్కి సింపుల్గా రెడీ అయిపోవాలనుకుంటే చక్కగా ఇదైతే వేసేసుకోవచ్చు.
పిక్ కూడా సైడ్కి ఇంక్లూడ్ చేస్తాను. ఇవైతే ఎల్బో హ్యాండ్స్ వచ్చినాయి, చాలా చాలా బాగుంటుంది. మేము four to five times wash కూడా చేసాము.
వాష్ చేస్తాము, కలర్ కూడా ఏం ఫేడ్ అవ్వలేదు.
చాలా చాలా బా బాగుంది. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, దాంట్లో వచ్చిన ప్రింటే. చూడండి, క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది.
పక్కన ఇదైతే ఇది కూడా కొని దగ్గర దగ్గర వన్ ఇయర్ అయితే అవుతుంది.
ఇంకా నెక్స్ట్
దీనికైతే రౌండ్ నెక్ వచ్చింది, ఇంకా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి, ఎల్బో హ్యాండ్స్ వచ్చినాయి.
ఎల్బో హ్యాండ్స్.
ఇక్కడ ఒక బటన్స్ కూడా వచ్చాయి. ఇది కూడా more than ten times wash చేసాం, ఎక్కడ కలర్ కూడా పోలేదు. స్టాండింగ్ లైన్స్ తో చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. వైట్ లెగ్గిన్తో పేరప్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది.
వీటి కాస్ట్ అరౌండ్ త్రీ ఫిఫ్టీ, తక్కువే దానికన్నా.
అన్ని తక్ త్రీ ఫిఫ్టీకి ఇంకా లోపలే, అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీవే మొత్తం.
కాటన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట.
ఎంతసేపు వేసుకున్నా ఇరిటేషన్ రాకుండా ఉంటుంది, బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసి అయితే
సేమ్ ఈ టాప్ కూడా అంతే, కాలర్ చిన్నగా కాలర్ అయితే వస్తుంది. ఇది కూడా ఎల్బో హ్యాండ్సే. ఇదైతే మొత్తం
మ్యాక్సిమం అన్నీ కాలరే తీసుకున్నాము. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. దీన్ని కాలేజ్ గోయింగ్ అమ్మాయిలు అయితే చక్కగా జీన్స్ మీద పేరప్ చేయొచ్చు.
జీన్స్ పేరప్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదే ఇది
షార్ట్ కుర్తీ కాదు, పర్లేదు, మన మోకాలు దాటి ఇంకా కిందకు వస్తుంది.
ఇది వైట్ టాప్ మీద డై వేస్తారు కదా కలర్స్, అట్లా అలాంటి టాప్ ఇది.
ఈ వీటన్ని పిక్స్ అయితే మీకు ఇంకా క్లారిటీగా అర్థం కావడానికి పక్కనైతే ఇంక్లూడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ కూడా పింక్ కలరు
ఇది టాప్ వచ్చేసి ఇది చూసారు కదా, ఫ్లవర్స్ మగ్గం లాంటిది.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. The అన్నీ ఆల్మోస్ట్ మేము elbow hands collar neck తీసుకుంటాము.
దీని కూడా ఎల్బో హ్యాండ్సే and చిన్నగా collar వచ్చింది.
వీటిలో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఇందాక చూపించిన వైట్ దాంట్లో కూడా చాలా చాలా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఇదైతే ఫిష్ కట్ వచ్చింది,
ఫిష్ కట్ కాదు, అంబ్రెల్లాకి ఫ్రంట్ ఫ్రంట్ అయితే చిన్న కటింగ్ వచ్చింది అనమాట.
ఓపెన్.
ఇది కూడా చాలా చాలా బాగుంటుంది.
దీని కూడా దీన్ని జీన్స్ తో కూడా వేసుకోవచ్చు. నేను మాక్సిమం జీన్స్ తోనే వేసుకుంటా దీన్ని. దీని ఇది కొని కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ అయితే అవుతుంది. ఎక్కడ ఒక ten more than ten times అయితే వాష్ చేసాం, అసలు ఎక్కడ కలర్ కూడా పోలేదు.
అన్నీ వాష్ చేసినవేనండి, అన్నీ సాఫ్ట్గా ఉంటాయి.
సేమ్ ఇది కూడా ఎంతసేపు వేసుకున్నా కూడా చక్కగా ఇరిటేషన్ రాకుండా ఉంటుంది, బాగుంటుంది.
నెక్స్ట్ అయితే ఇది మ్యాక్సీ డ్రెస్. మా పిల్లలది అనుకోబాకండి, మాదే.
మాదే
ఇది కూడా చాలా చాలా ప్రింట్ వచ్చేసి చాలా బాగుంటుంది.
అయితే ఇప్పుడు ఇది స్లీవ్లెస్ కదా, నార్మల్గా ఇదే ప్యాటర్న్ అయితే ఇదైతే నార్మల్గా ఇవి స్లీవ్ స్లీవ్లెస్ వచ్చినాయి కదా. నార్మల్గా ఇలా వేసుకోవడానికి ఇష్టపడకపోతే ఫుల్ హ్యాండ్స్తో కూడా వస్తున్నాయి, అవి కూడా ఉన్నాయి.
మేమైతే ఇది తీసుకున్నాము, కొంచెం ట్రెండీగా ఉంటుందని.
దీని మీద మేము జాకెట్తో
కోట్ వేసుకుంటాం, డెనిన్ కోట్ వేసుకుంటాం, లేకపోతే వైట్ ఒక టీ షర్ట్ పేరప్ చేసినా బాగుంటుంది.
వైట్ వేస్తాం. సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా సింపుల్గా వేసుకెళ్ళిపోవచ్చు.
చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఉంది.
ఉన్నాయి. ఇదైతే బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఇదైతే నాకు చాలా ఫేవరెట్ అనమాట.
మా అక్కకు అసలు బట్టలు ఏమి లేనట్టు ఎక్కడికి వెళ్ళినా ఇదే టప్పమని వేసుకుని వెళ్ళిపోయింది.
ఇది చాలాసార్లు యూజ్ చేశాను కాబట్టి లైట్ లైట్గా చిన్న చిన్న మరకలు ఉన్నాయి.
ఇది కూడా కాలర్ నెక్,
ఇది చాలా చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు రఫ్ అండ్ టఫ్గా వాడేయచ్చు. ఇది కాలర్ నెక్.
చాలాసార్లు వాడాము.
దీనికి మనం ఫీడింగ్ మదర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇవైతే ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. వీటి లింక్స్, వీటి పిక్స్ కూడా పక్కన ఇంక్లూడ్ చేస్తాను.
సో దీనికి చాలా కలర్ ఆప్షన్ ఉంది. దీంట్లో బ్లాక్ కలర్ ఉంది, ఇంకా ఎల్లో కలర్ కూడా ఉంది. బ్లాక్ కలర్ అయితే బుర్కాలా వాడేసుకోవచ్చు ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే.
ఇవన్నీ అయితే మేము మీషోలో పర్చేస్ చేసినవి. అన్నీ సాఫ్ట్గా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. మీకు ఇంకేమన్నా
మేము కొని వెంటనే కూడా కాదు, మేము కొని చాలా రోజులు మేము వాడాక మేము రివ్యూ ఇస్తున్నాము.
ఇలా నలిపేసి పెట్టామనుకోబాకండి, ఇంకా చేయలేం కదా ఇప్పుడే కదా.
డైలీ యూజ్ చేసేవి ఇవన్నీ.
ఎంత నలిపేసినా కూడా ఎంత సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఒక్క ఏంటివి అవి మడతలు పడవు, బాగుంటాయి. మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching. Bye.